కదిరి నియోజకవర్గంలో తలుపుల మండలంలో జరిగిన సంఘటన అందరికీ తెలిసిన విషయమే. అయితే మా నవీన్, వడ్డే నవీను పైగా తెలుగుదేశం కార్యకర్త, క్రియాశీలుగా ఉన్నందున రేపొద్దున సర్పంచ్గా ఎక్కడ అడ్డం పడతాడనే ఉద్దేశంతో వైసీపీ సర్పంచ్ గతంలో పోటీ చేసి తెలుగుదేశం పార్టీ తరపున చేసిన ఈ వడ్డే నవీన్ వాళ్ళ నాయన ఓడిపోయినందువలన మళ్ళా ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చిందని ఎక్కడ నాకు పోటీ వస్తారని చెప్పేసి కక్షపూర్వకంగా అతని మీద దొంగతనం వేసి వాటిని చాలా హిచ్చహింసలుగా, అంటే ఎస్ఐ అరెస్ట్ చేసి అతను తోలుకొని పోయి లాస్ట్గా ఆత్మహత్య చేసుకునే విధానంగా అతన్ని టార్చర్ పెట్టినారంటే ఎంత ఘోరమైన పని అనేది ఒకరు ఆలోచించుకోవాలా. వీటిని కొంతమంది ప్రజాప్రతినిధులు, కొంతమంది అధికారులు వీటిని నీరు గారుస్తున్నారు. ఇది తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాను. పైగా వడ్డెర బిడ్డ అంటే అంత అలుసున బీసీలకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? అవతల అగ్రవర్ణాలు అని చెప్పేసి వాళ్లకు ముద్దాయిలు ఈ పొద్దుడికి 24 గంటల సేపు అయిపోయింది కేసు కట్టి, ఇంతవరకు ఒక్కరిని కూడా అరెస్ట్ చేయలే. దానికి పూర్తి బాధ్యతుడైన ఎస్ఐని సస్పెండ్ కూడా చేయలేదు. నిన్న డిఎస్పి వచ్చినాడు, సిఏ వచ్చినాడు. మేము ఇంతగా ఆడ ధర్నాలు చేసి అంత ఇది చేస్తే కూడా ఎస్ఐ మీద ఇంతవరకు కూడా యాక్షన్ తీసుకున్న పాపాన కూడా లేదు. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం నడుస్తుందా, తెలుగుదేశం ప్రభుత్వం నడుస్తుందా? మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం మీడియా ద్వారా కూడా, అధికారులు ఎందుకు వాళ్ళకు ఒత్తాసు పలుకుతున్నారు? ఇప్పుడు కూడా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆ సర్పంచ్కి, ఆ యొక్క అగ్రవర్ణాలకు, రెడ్లకు కాపలా పోలీసు వాళ్ళు, కానిస్టేబుల్ కాపలా కాస్తున్నారు అనేది కూడా మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి. ఇవి మేము తీవ్రంగా మా నాయకుడు, మా అధ్యక్షుడు సింగపూర్ పర్వట్లో ఉన్నాడు. ఆయన అది పూర్తి చేసిన ఎమ్మడే, వచ్చిన ఎమ్మడే ఆ ప్రూఫ్లతో సహా మా అధినేతని కలిసి, హోమ్ మినిస్టర్ అనితాని కలిసి, మా యువ నాయకుడు లోకేష్ బాబును కలిసి, పవన్ కళ్యాణ్ కూడా కలిసి దీని మీద ఏ చర్య తీసుకోవాలనేది కూడా మేము ఇమ్మీడియట్లీ ఇది చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అయితే కొంతమంది పోలీసులు, అధికారులు ఈ కేసుని తొక్కిపడేదానికి వారం వారం టైము, 10 రోజుల టైము గాలిస్తున్నాము, మాకు ఇంకా దొరకలేదు, వీటిని నీరుగార్చే మాటలు మాట్లాడుతున్నారు తప్ప దానికి న్యాయం చేసే విధానంగా చేయడం లేదు. అధికారులు కొంతమంది వాళ్ళకే వైసీపీ ఈ పద్ధతికి కూడా మాజీ ఎమ్మెల్యేకి అక్కడున్న సర్పంచ్లకే ఒత్తాసు పలుకుతున్నారు అనేది క్షుణ్ణంగా మాకు అర్థమైపోతుంది. అయితే దీన్ని అయితే మేము వదిలిపెట్టేదైతే లేదు. మా అధినేతతో కూడా చర్చిస్తాం. మా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. అక్కడున్న సర్పంచ్ వాటిని సంబంధించిన మనుషులు, దానికి సంబంధించిన విశ్వనాథ్ రెడ్డి, నరసింహారెడ్డి వీళ్ళంతా ఆ ఊర్లోనే ఉన్నారు. వాటికి మళ్ళీ పోలీసు ప్రొడక్షన్ కూడా ఇస్తున్నారనేది కూడా మా దృష్టికి వచ్చింది. వీటి ప్రూఫ్తో సహా మా అధినేతకి మేము సమర్పిస్తాము. అయితే ఈ రోజా రేపా ఎస్ఐని, దాని పూర్తి బాధ్యతలు ఎస్ఐ హిచ్చహింసలు పెట్టినారు, గోర్లు బీకినారు, ఇష్టం వచ్చినట్లుగా తొల్ల మీద రాడ్లతో, ఇది కూడా పోస్ట్ మాస్టర్ కూడా కప్పు పెట్టినారు కొంతమంది ప్రలాభుల వల్ల. ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. మాట్లాడితే నీకెందుకు మేము చూసుకుంటామనే మాట కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇది పూర్తిగా మీడియా ద్వారా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది పూర్తిగా కావాలనే కష్టపూర్వకంగా ఎప్పటికైనా అడ్డము ఈ నవీన్ అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ ప్రకారంగానే ఈ విధంగా చేసినారని చెప్పేసి సున్నంగా అర్థమైపోతుంది. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాము. తెలుగుదేశం కార్యకర్త ఒక ఒడ్డర బిడ్డకే మాకు రక్షణ లేకపోతే ఇంకా మేము ఏం చేయాలా? ఏ విధంగా ఇది కావాలా? దౌర్జన్యంగా వచ్చి పట్టుకొని పోయి 15 మంది స్టేషన్కి వచ్చి అక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు అంతా వచ్చి ఆ పిల్లోని కొట్టినారంటే పోలీసులు ఎంత దానికి ఇది చేస్తున్నారనేది కూడా ఓతూరి ఆలోచించుకోవాలా. ఇది ప్రజాస్వామ్య, ప్రతి ఒక్కరూ దీన్ని ఆలోచించేసి ప్రతి ఒక్కరూ సంఘాలు, ప్రజాప్రతినిధులు అందరూ ముందుకు వచ్చి దీన్ని తీవ్రంగా ఖండించాలని చెప్పేసి మీడియా ద్వారా కూడా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజా రేపా ఆ ఎస్ఐని కూడా మాకు ఇంతవరకు కూడా చూపించడం లేదు. ఆ ఎస్ఐ కూడా ఇంతవరకు బాధ్యత రకంగా ఏం చేయాలో నేను ఏం చేయలేదు అనేది కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది కూడా లేదు. అయితే ఆ ఎస్ఐని కూడా కాపాడేదానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు, ఉన్నత అధికారులు కూడా వాటికి సపోర్ట్ చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అయితే ఖచ్చితంగా ఈ రోజా రేపా సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయకపోతే మాత్రం ఈరోజు చూస్తాం, రేపు చూస్తాం, మన్నాడు ఖచ్చితంగా ఎస్పీ ఆఫీసును ముట్టడిస్తాం. వడ్డెర బిడ్డలు, టీడీపీ కార్యకర్తలు మొత్తం ముట్టడిచ్చి వాటికి న్యాయం చేసే విధానంగా చిన్న పిల్లోడు, కనీసం అంటే వయసు నాకు తెలిసి 25 ఏళ్ళు కూడా లేవు, ఈ విధంగా బాధ పెట్టి ఇంత అన్యాయంగా ఇంత జరుగుతుంటే కూడా అక్కడున్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారో ఏం కథో నాకైతే అర్థం కావడం లేదు. కానీ వడ్డర్లు అంటేనే అంత సులుకన అందరికీ. దీన్ని చాలా బాధాకరము, ఇది చాలా ఆలోచించాల్సిన విషయమే. ఇవి నేను పూర్పులన్నీ ఉండాయి హోమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్ అనితమ్మకు, మా అధినేతకి, మా యువ నాయకుడు లోకేష్ బాబుకు కూడా మేము ఇవి చూపించి దాన్ని వాటిని ఏం చేయాలనేది కూడా మేము చూసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా గుండా తెలియజేస్తున్నా. ఒకటే హెచ్చరిస్తున్న పోలీసు వాళ్ళకి, ఖచ్చితంగా ఈ రోజా రేపా ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాలా, లేదంటే ఖచ్చితంగా సత్యసాయి జిల్లాలో భారీ ఉద్యమం రూపంలో ఎస్పీ ఆఫీసు ముట్టడించడం జరుగుతుంది.